మిత్రులందరికీ స్వాగతం. నా పేరు పద్మావతి. స్టోరీ హబ్లో ఇవాళ మనం వినబోయే కథ డాక్టర్ గాయత్రీదేవి గారు రచించిన పాత్రలు పాత్రధారులు. ఒక చక్కని కథను వినేద్దామండి. ఆమె కాలింగ్ బెల్ నొక్కింది. బెల్ మీద నుండి చెయ్యి తీసింది. అంతలోనే మళ్ళీ నొక్కింది. మళ్ళీ తీసింది చేతిని. తీసిందో లేదో అంతలోనే అసహనంగా మళ్ళీ బెల్ మీద వేలు పెట్టి నొక్కింది. నొక్కిన వేలుని ఈసారి తీయనే లేదు. బర్రమని బెల్లు మోగుతూనే ఉంది. అబ్బబ్బబ్బా, ఈ బెల్లు నా తల బద్దలు కొట్టేస్తోంది. తలుపు తీసే వరకు ఆగలేరులా ఉంది అని తనలో తనే అనుకుంటూ తలుపు తీసి, నువ్వేనా? ఓసారి బెల్లు కొట్టి ఆగలేవు? నా బుర్ర బద్దలయ్యేలా ఆ బెల్లు కొడుతూనే ఉండాలా అంటూ కేకేసింది ఆవిడ. అలసిపోయి ఇల్లు చేరిన వాళ్ళకి తెలుస్తుంది ఇంతసేపు నిలబడ్డంలో ఉన్న కష్టం అంటూ అదే స్థాయిలో జవాబిచ్చింది ఆమె. అబ్బో అలసట, ఆఫీస్కి వెళ్ళి ఏసీ గదిలో కూర్చోవడమే కదా, అంట్లు తోమాలా వంట ఉండాలా? నేనేం పని మనిషిని గాను, వంట మనిషిని అంతకన్నా గాను. నువ్వెందుకు అవుతావమ్మా అంత పెద్ద ఆఫీసరు? నా కొడుకుని పెళ్ళాడాక నేను ఆఫీసర్నే. మీ కొడుకుని కట్టుకోకపోయినా నా దర్జాకేం లోటు లేదు. నిన్ను కట్టుకున్నాక వాడికి తల్లి పనికి రాకుండా పోయిందిలే. మీ అబ్బాయికి పెళ్లి చేయకుండా ఉండలేకపోయారా? అమ్మ కూచిలా మీ చెంగు పట్టుకుని తిరుగుతూ ఉందరు కదా. నువ్వు నా కొడుకునేం వెక్కరించక్కర్లేదు. మా ఆయన నా ఇష్టం, వాడు ముందు నా కొడుకు, నువ్వు మధ్యలో వచ్చావు. వెనకొచ్చిన చెవుల కంటే కొమ్ములే వాడలేండి. తెలుస్తూనే ఉంది, నువ్వు వచ్చిన నాటి నుండి వాడికి నీ మాటే వేదమైపోయింది. నిన్న మొన్నటిదాకా నాకు చెప్పకుండా కాలు కదిపేవాడు కాదు వాడు. ఏ చొక్కా వేసుకోవాలో కూడా నేను చెప్పవలసిందే. నువ్వు వచ్చాక మామగారు ఎప్పుడూ మీ మాట వినేవారు కారేమో. ఆయనకి ఎప్పుడూ నేను ఎంత చెబితే అంత. ఈ ఇంట్లో నా మాటకి ఎదురుండేది కాదు. అదే మరి, మీ ఆయన మీ మాట వింటే ఒప్పు, నా మొగుడు నా మాట వింటే తప్పునా? బాగానే ఉంది మీ వాదం. మాటకి మాట అనే నీ నోట్లో నోరెట్టడం నాదే తప్పు. చచ, ఆఫీసేనయ్యాం, ఇల్లు నరకమైపోయింది. అక్కడే ఉండకపోయావా? ఇంటికి ఎందుకు వచ్చావు? నా ఇల్లు నా ఇష్టం, నా మొగుడు నా ఇష్టం. రాని వాణ్ణి రాని, ఇవాళ అటో ఇటో తేల్చేస్తాను. ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి నాకు పెట్టారుగా ఇంతవరకు, అది చాలు. మళ్ళీ ఆయన్ని కూడా ఏడిపించుకు తినాలా?
నా కష్టాలు నా కొడుకు కాక ఇంకెవరికి చెప్పుకుంటాను? మీ ఆయన ఇంటికి వచ్చేసరికి ఇలాగే దెబ్బలాటతోనే ఎదురు వెళ్ళేవారా? నాకేం కర్మ దెబ్బలాడటానికి, నవ్వుతూ కాఫీ కప్పుతూ ఎదురెళ్ళేదాన్ని. నీలా కాదు నేను అంది ఆవిడ గత స్మృతులు నెమరవేసుకుంటూ. మీకు మీలాంటి అత్తగారు లేదు కదా, అదృష్టవంతులు. మా అత్తగారు పల్లెటూరులో ఉండేది. మీ దగ్గరకు వస్తే పది రోజుల్లో తరిమేసి ఉంటారు. ఆ వేడి వాడి వాగ్బాణాలు ఒకరి మీద ఒకరు వేసుకుంటూనే ఉన్నారు వాళ్ళిద్దరూను. ఆమె రమ, పేరు ఏదైనా ఒకటే. ఆమె ఓ కోడలు, ఆవిడ వర్ధనమ్మగారు. పేరేదైనా ఒకటే, ఆవిడ ఓ అత్తగారు. బాగున్నారా కాంతమ్మగారు? ఈ కమలా పళ్ళు తీసుకోండి, మీకు ఇష్టమని తెచ్చాను అని ఇచ్చింది తను తెచ్చిన పళ్ళని రమ. నా మీద నీకెంత అభిమానమమ్మా, ఆఫీసులో పనిచేసి అలసిపోయి కూడా నన్ను చూసి వెళ్ళడానికి వస్తున్నావు అంది కాంతమ్మ. మీలాంటి వాళ్ళని చూస్తే మాకెంతో బాధగా ఉంటుంది. అందుకే మా క్లబ్లో మెంబర్లంతా ఇలా వృద్ధాశ్రమాలకి వచ్చి మీలాంటి వాళ్ళతో కొంత సమయం గడిపి మీకు ఆనందం ఆనందాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. మీరంతా చల్లగా వర్ధిల్లండమ్మా. నువ్వు కాసేపు ఇలా నాతో మాట్లాడి వెళ్తూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంటుంది నాకు. నాకు అంతే కాంతమ్మ గారు, మీతో గడిపి వెళ్తూ ఉంటే తృప్తిగా ఉంటుంది. ఏ ఇంటి కోడలివో కానీ మీ అత్తగారు చాలా అదృష్టవంతురాలమ్మా. పెద్దవాళ్ళ మీద ప్రేమాభిమానాలున్న కోడళ్ళు ఎక్కడున్నారమ్మా ఈ రోజుల్లో? మీకు మంచి మనసుంది కనుక నా మంచితనం గుర్తించగలిగారు. కానీ మా అత్తగారికి కనపడలేదులేండి. ఆవిడ దృష్టిలో నేను గయ్యాళ కింద లెక్క. తన కొడుకు మనసు నేను మార్చేశానంటుంది. ఇంత కష్టపడి ఆఫీసు నుంచి ఇంటికి వెళ్ళేసరికి గుమ్మం దగ్గరే దెబ్బలాటకి సిద్ధంగా ఉంటుంది. నిరంతరం నన్ను రాచి రంపాన పెట్టడమే ఆవిడ పని. నా సంగతికేం లేండి, ఇంత మంచి మనసున్న మీరు ఈ ఓల్డేజ్ హోమ్లో ఉన్నారు. మీకు కొడుకులు లేరా? ఉండకేమ్మా, నిక్షేపంలా ఉన్నారు ముగ్గురు కొడుకులు. వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే వరకు నన్ను నెత్తిన పెట్టుకొని చూసేవారు. పెళ్ళాళ్ళు వచ్చారు, వాళ్ళు నా మాట వినడం మానేశారు. నన్ను గయ్యాళిది అనేవారు. నాతో పడలేకపోతున్నారట. అందుకని నన్నిలా అంటూ కళ్ళొత్తుకుంది కాంతమ్మ. మీలాంటి శాంత స్వభావం ఉన్న మనిషిని పట్టుకొని అంతలేసి మాటలు అన్నారంటే అసలు వాళ్ళు మా అత్తగారింటి ఆవిడతో ఉంటే తెలిసొచ్చేది. మీ కోడళ్ళకి బుద్ధి లేకపోతే కన్నతల్లి కదా అని కొడుకులైనా ఆలోచించుతారండి. రేపొద్దున వాళ్ళు మాత్రం పెద్దవాళ్ళు ఎవరు? వాళ్ళకి కోడళ్ళది సన్మానం చేస్తే.
అలాంటి రాక్షస కోడళ్ళు దొరకటం నా దురదృష్టం అమ్మా. నువ్వెంత మంచిదానో కాకపోతే గయ్యాళి అత్తగారిని దగ్గర పెట్టుకుంటావు చెప్పు. మా అత్తగారు గొడవ ఈ మధ్య మరీ మితిమీరిపోయింది కాంతమ్మగారు. క్షణం శాంతి లేకుండా పోయింది. దాంతో ఆవిడ్ని ఓ ఆశ్రమంలో చేర్పించేశాం. నెల నెల ఆవిడకో రెండు వేలు కడుతున్నాం. పోనీలేమ్మా, ఏం చేస్తాం? మనం ఎంత సర్దుకుపోదాం అనుకున్నా ఎదుటి వాళ్ళు గయ్యాళీలైతే ఏం చేయగలం? నువ్వేం బాధపడకమ్మా. మీరొక్కరే నన్ను అర్థం చేసుకున్నారు కాంతమ్మగారు. ప్రతి వాళ్ళు అత్తగారిని ఇంట్లోంచి గెంటేసిందంటూ నానా మాటలు అన్నారు. పడ్డవాళ్ళు ఎప్పుడూ చెడ్డవాళ్ళు కారు. వాళ్ళ మానాన వాళ్లే పోతారులేమ్మా. కాంతమ్మగారు, మీరు నాకెంతో నచ్చారు. మా లేడీస్ క్లబ్లో మెంబర్లందరం వృద్ధాశ్రమంలో ఉన్నవాళ్ళకి సహాయం చేయాలని, వీలుంటే ఆశ్రమం ఇవ్వాలని ప్రమాణం చేసుకున్నాం. ఈ వయసులో మీకు కావాల్సింది పిల్లల ఆదరణ. అందుకే నేను మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. మీకేమీ అభ్యంతరం లేదు కదా? అయ్యో, ఎంత మాటమ్మా! నేను కని కష్టపడి పెంచిన పిల్లలకి అక్కర్లేకపోయాను. మనది ఏనాటి బంధమో. తప్పకుండా నీతో వస్తానమ్మా. రమ ఆశ్రమం సూపరింటెండెంట్తో మాట్లాడింది. కాంతమ్మని రమతో పంపడానికి అంగీకరించిన సూపరింటెండెంటు ఓ సలహా కూడా ఇచ్చి పంపించింది. రమ మరో అత్తగారికి, కాంతమ్మ మరో కోడలికి అత్తగారుగా. నువ్వు కూడా ఓల్డేజ్ హోమ్ నుండి ఓ పెద్దావిడ్ని ఇంటికి తెచ్చుకున్నావు అనుకుంటా కదా అంది రమ హేమ అనే మరో కోడలతో. అవునే, మా అత్తగారు మాతో దెబ్బలాడి వెళ్ళిపోయాక అందరూ గయ్యాళిని అంటూ ఉంటే బాధపడలేకపోయాను. ఓ మనిషి నాకేం భారం కాదు. ఒక పెద్దావిడికి నీడనిచ్చాననే తృప్తి కోసం ఇలా రకరకాల కారణాల వల్ల ఆవిడ్ని తీసుకొచ్చాను అంది హేమ. మా అత్తగారితోనూ అదే భాగవతం. నేనెంత మెత్తగా ఉన్నా ఆవిడ నన్ను మొత్తుతూనే ఉంది. నేనెంత మెతకో ఆవిడంత గయ్యాళి. ఇల్లు నరకం చేసేసిందనుకో. దాంతో ఆవిడ్ని ఓల్డేజ్ హోంలో పెట్టక తప్పలేదు. అప్పటినుంచి నాలో పాపచింతన పట్టుకుంది. పాప పరిహారం అవుతుందని ఓ పెద్దావిడ్ని తీసుకొచ్చాను. ఈవిడెంత మంచిదనుకున్నావు? సాయంత్రం నేను ఎప్పుడు ఇంటికి వస్తానా అని చూస్తూ ఉంటుంది. మా విషయాలలో తలదూర్చదు. ఆవిడ కోడలతో పడ్డ కష్టాలు చెప్పుకుంటుంది పాపం. మా ఇంటికి వచ్చిన ఆవిడ కూడా అంతే, చాలా మంచి మనిషి. అంత మంచి మనిషిని ఓల్డేజ్ హోంలో ఎలా పెట్టారో. అలాంటి అత్తగారు నాకుంటే పువ్వుల్లో పెట్టి పూజింతును. ఆవిడ పేరేంటి? వర్ధనమ్మ గారు.
ఆవిడ మా అత్తగారు పరమ గయ్యాళే బాబు. ఆవిడతో నువ్వెలా పడుతున్నావు? నువ్వు దత్తత తెచ్చుకున్న ఆవిడ పేరు కాంతమ్మ గారు. ఆవిడ మా అత్తగారు. ఆవిడతో ఆవిడతో నువ్వెలా పడుతున్నావే బాబు? నన్ను మా తోడికోడల్ని కూడా రాచి రంపాన పెట్టింది. నేను మా వారు మాట్లాడుకుంటే సహించేది కాదు. మాతో బాగా ఉంటున్నారే, నువ్వు ఆవిడ గయ్యాళి అంటున్నావు కానీ ఆవిడేమో నువ్వే పరమ గయ్యాళివి అంటుంది. నువ్వు ఎంత నెమ్మదస్తురాలువో నాకు తెలుసు. అదే నాకు అర్థం కావడం లేదు. నిన్ను సాధించుకు తిన్న మీ అత్తగారు నన్ను తన కన్న కూతురులా చూసుకుంటుంది. ఇది ఎలా సాధ్యం? అదే కదా అర్థం కావడం లేదు. నేను పిన్నిగారు అని పిలిస్తే చాలు నీ మాజీ అత్తగారు పరవశించిపోతారు. మీ అత్తగారు అంతే, పిన్నిగారు అంటే చాలు ఆనందపడిపోయి గారు ఎందుకమ్మా పిన్ని అని పిలువు చాలు అంటారు. ఇంతకీ మా అత్తగారిని నువ్వు అత్తయ్య గారు అని పిలవక పిన్నిగారు అని ఎందుకు పిలుస్తున్నావు? నువ్వు మాత్రం మా అత్తగారిని పిన్నిగారు అని ఎందుకు పిలుస్తున్నావేంటి? అలా ఎప్పటికీ పిలవద్దని ముందే చెప్పింది కదా ఆవిడ. ఎవరు, మీ అత్తగారా? కాదు, ఓల్డేజ్ హోము సూపరింటెండెంట్. నీకు చెప్పిందా? నాకు అదే మాట చెప్పింది. ఎంతైనా అనుభవజ్ఞురాలు, లోకాన్ని చూసింది కదా. పాత్రధారులు ఎవరైనా పాత్రలో ప్రవేశిస్తే ఏమవుతుందో తెలిసిన మనిషి సలహా ఇచ్చింది. సరైన సలహా. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.